అందరికీ నమస్కారం. ఇక్కడ మనకి వెస్ట్ గానుగూడెంలో సత్యసాయి బాబా డ్రింకింగ్ వాటర్ సంబంధించినటువంటి పైప్ లైన్ పగిలిపోవడం జరిగింది. ఇక్కడ దీని కారణంగా 5 గ్రామాలకి మంచినీటి సరఫరా ఆగిపోయింది. ఈ విషయం స్థానిక నాయకుల ద్వారా తెలుసుకుని ఇప్పుడు దాన్ని పరిశీలించాం. పరిశీలించిన మీదట తక్షణమే ఇప్పుడు మిషనరీ తీసుకొచ్చి రిపేర్లు కూడా చేయించడం జరుగుతుంది. మరొక సుమారు ఈ వేళ మధ్యాహ్నానికల్లా పని అంతా కూడా పూర్తి చేసి ఎక్కడైతే ఈ తాగునీరు సమస్య ఏర్పడిందో ఆ గ్రామాలన్నింటికి కూడా పూర్తి స్థాయిలో మంచినీళ్ళు ఇస్తాం. గత ప్రభుత్వ హయాంలో ఈ సత్యసాయిబాబా పథకాన్ని నిర్వీర్యం చేసి ఎలాంటి రిపేర్లు మరమ్మతులు చేయకుండా మొత్తం పైప్ లైన్ అంతా కూడా చిల్లులు పడిన కొండ మాదిరిగా తయారు చేసి వదిలేసిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ అక్కడక్కడ కూడా చిన్న చిన్న మైనర్ రిపేర్లు అన్నీ కూడా చేస్తూ నీళ్ళు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. అక్కడికి కూడా ఏదో లోపాలు వస్తున్నాయి, లోపం వచ్చినా కానీ సరి చేస్తున్నాం. అలాగే వాళ్ళకి 18 నెలల కాలం పాటు సిబ్బందికి కూడా జీతాలు లేకుండా పోతే ఇప్పుడు శాలరీస్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే త్వరలో దీన్ని పూర్తి స్థాయిలో కూడా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా పెట్టాం. త్వరలో పూర్తి స్థాయిలో ఈ పనినంతా కూడా పూర్తి చేసి అసలు తాగునీటి సౌకర్యం అనే దానికి ఏ ఇబ్బంది లేకుండా చేస్తాం. ఇది కాకుండా జలజీవన మిషన్లో కూడా పూర్తి స్థాయిలో ఒక గ్రిడ్ ద్వారా నియోజకవర్గానికి 861 కోటి రూపాయలతో ఒక మంచి ప్రాజెక్ట్ ఒకటి ప్రణాళికను తయారు చేసాం. అది ప్రాసెస్లో ఉంది. త్వరలో అది వస్తే శాశ్వతంగా రాజానగరం నియోజకవర్గానికి గోదావరి జలాలతో ప్రతి ఇంటికి కూడా నీరు అందిస్తాం. తాత్కాలికంగా ఇది ఏదైతే సత్యసాయిబాబా పథకం ఉందో ఈ తాగునీటి పథకం అనేది చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ప్రతిరోజు ఏదో మా గ్రామాల్లో ఒక సామెత చెప్తుంటారు, ముద్ద ముద్దకి గండం అనే విధంగా కూడా ఉంది. ఇది ఏ క్షణం ఏ మూల పగిలిపోతుందో తెలియట్లేదు. ఒక చోట రిపేర్ చేస్తే మరో చోట, మరో చోట రిపేర్ చేస్తే ఇంకో చోట, అలా రిపేర్లు వస్తూనే ఉన్నాయి. గత 5 ఏళ్ళుగా దీన్ని పట్టించుకోకపోవడం వల్ల, పూర్తిగా వాళ్ళ నిర్లక్ష్యం చేయడం వల్ల వైసీపీ ప్రభుత్వం ఈ యొక్క పరిస్థితి ఏర్పడింది. ఆ రోజుల్లో వచ్చిన రిపేర్లు అప్పుడు కానీ చేసి ఉండి ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క అంతరాయానికి ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం. ఖచ్చితంగా మాత్రం ఈరోజు ఈవినింగ్ లోపల ఈ యొక్క పూర్తి స్థాయిలో మరమ్మతులు పూర్తి చేసి ఈ యొక్క తాగునీటి సమస్య లేకుండా ఇమీడియట్గా కూడా ఈ సత్యసాయి వాటర్ ప్రస్తుతం ఉన్న పైప్ లైన్ని మరమ్మతులు చేసి నెక్స్ట్ ఇయర్ బడ్జెట్లో పెట్టి ఈ యొక్క సత్యసాయి బాబా పై ఏదైతే మంచినీటి పథకం ఉందో ఆ పథకాన్ని అంతా కూడా మొత్తం కంప్లీట్ సొల్యూషన్ అనేది ప్లాన్ చేసాం. అది నెక్స్ట్ ఇయర్ బడ్జెట్లో పెట్టి దాన్ని పూర్తి చేస్తామని సందర్భం తెలియజేస్తాం. ఈ వర్క్ ఇమీడియట్గా కూడా ఇప్పుడు మొదలు పెట్టడానికి యుద్ధ ప్రాతిపదిక మీద మా కూటమిలో నాయకుడైనటువంటి ఒక జేసీబీ ఇమీడియట్గా తెప్పించాం. ప్రభుత్వం నిధులు ఎప్పుడు వస్తాయనే దాని గురించి ఆలోచించకుండా ముందు మాత్రం ప్రజల సమస్య తక్షణం తీరాలనే ఉద్దేశంతో జేసీబీని తీసుకొచ్చి ఇప్పుడంతా కూడా మిషన్ రిపేర్ చేసి సంబంధిత అధికారులు పెట్టి రిపేర్లు చేపిస్తున్నాం. తక్షణ రిపేర్లు చేసి మాత్రం ఈ యొక్క తాగునీరుని ఖచ్చితంగా సాయంత్రం లోపల ప్రజలకు అందజేస్తాం.
ఈ యొక్క 7 గ్రామాలకి కూడా తాగునీటికి ఇబ్బంది వచ్చినందుకు నన్ను మన్నించి సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఈరోజు ఈవినింగ్ కల్లా కూడా ఈ యొక్క పైప్ లైన్ పూర్తిగా రిపేర్ చేసి ఈ యొక్క తాగునీరుని అందజేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూస్తే రాజానగరం నియోజకవర్గానికి తాగునీరు అనేది భయంకరమైనటువంటి ఇబ్బందిగా మారింది. సాగునీరు విషయంలో అన్ని సక్రమంగా చేయగలిగాం. ఎలక్ట్రికల్ లైన్స్ విషయంలో కూడా సక్రమంగా చేసి పవర్ని కంప్లీట్గా ఇవ్వగలుగుతున్నాం. రైతులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి రైతులను అభివృద్ధి చేస్తున్నాం. ఒక తాగునీటి విషయం కూడా మాకు ఇబ్బందిగా ఉంది కాబట్టి ఈ యొక్క రాజానగరానికి కంప్లీట్ డ్రింకింగ్ వాటర్ సొల్యూషన్ పేరిట ఒక డ్రిప్ ఏర్పాటు చేసి కంప్లీట్ ప్రణాళిక 861 కోట్ల రూపాయలతో ఒక ప్రణాళిక సిద్ధం చేసాం. త్వరలో దాన్ని కూడా కార్యరూపం దాల్చనుంది. జలజీవన మిషన్కి అప్లై చేసాం, సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంది. త్వరలో ఆ గ్రాంట్ కూడా వచ్చిన తర్వాత తాగునీరు సమస్య అనేది రాజానగరం నియోజకవర్గంలో వినిపించకుండా రాబోయే 25 ఏళ్లకు సరిపడగా ఉండే విధంగా ప్రణాళిక సిద్ధం చేసాం. త్వరలో అది పూర్తి చేసి ప్రజలకు తాగునీరుకి ఇబ్బంది లేకుండా చేస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నాం.